అందరికీ నమస్తే అండి. సజ్జల రామకృష్ణ రెడ్డి. రేపు పదిన్నర పదకొండు గంటలకల్లా అందరూ సిద్ధంగా ఉండండి, సంబరాలు చేసుకుందాం. ఇంకేం లేదు, మళ్ళీ మన జగనన్న ముఖ్యమంత్రి. గతంలో చెప్పాడు కదా, మన ఓటర్లు వేరే ఉన్నాడు, మనంతా సైలెంట్ ఓటింగు, మన రాష్ట్రం వేరే, మన ఎమ్మెల్యేలు వేరే, రిజల్ట్ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా లేదంటే చంద్రబాబు నాయుడు గారు విన్ అయ్యారని చెప్పిన వచ్చినా సరే మనం మాత్రం మన పిచ్చోళ్ళని ఎంటబెట్టుకొని, మళ్ళీ చెప్తున్నా, మన పిచ్చోళ్ళని ఎంటబెట్టుకొని వెళ్ళి ప్రమాణ స్వీకారం చేసేద్దాం, వెళ్ళి పదిన్నర కల్లా రెడీగా ఉన్నాను అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. ఒకసారి సజ్జల రామకృష్ణ రెడ్డి ఏం మాట్లాడి వినిపిస్తాను, ఒకసారి వినండి.
అలాగే రేపు టెన్ థర్టీ లెవెన్ కంతా సెలబ్రేషన్స్ కూడా అందరూ రాష్ట్రం అంతా కూడా ఆ, సిద్ధంగా ఉండాలని అందరికీ ఆల్రెడీ పిలుపు కూడా ఇచ్చాం.
ఏమొక
ఎందుకంటే అది జరగబోయేది, it's already writing on the wall, clear ఇది కనిపిస్తున్న నేపథ్యంలో ఎవరు ఎన్ని అపోహలు క్రియేట్ చేసి ఏ రకంగా ఇది జరిగినా జరగబోయేదేమో రేపు అది వాస్తవం కాబట్టి అందరూ దానికి కూడా సిద్ధంగా ఉండమని కూడా అందరికీ సందేశం పంపించాం.
నేను చెప్పేది ఏంటంటే, నీకు దమ్ముంటే రేపు పదిన్నర పదకొండు గంటల ప్రాంతంలో నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టి సంబరాలకు సిద్ధంగా కండి, సంబరాలు మొదలు పెట్టండి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా గెలిచేసాడు అని ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇంక జీవితంలో మీ గురించి మాట్లాడు నేను. నీకు దమ్ముంటే రేపు పొద్దున పని చేయి, పదిన్నర పదకొండు గంటల ప్రాంతంలో నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడు, గెలిచేది జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి రేపు మాట్లాడు. నీకు ఆల్రెడీ పడిపోతుంది. నీకు ప్రభుత్వం మారిందంటే మన జీవితం జైలు పాలే, కటకటాల వెనకాతలు ఊసలు లెక్కెట్టుకుంటా కూర్చోవాలి. మనం చేసిన అవినీతి అంతా ఇంత కాదు. అంటే ఊరికే పైకి జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కనబడుతున్నాడు కానీ జగన్మోహన్ రెడ్డిని వెనకాతలు నడిపించే వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి. రేపొద్దున ఇసుక కుంభకోణం అయినా, మద్యంలో అవినీతి అయినా, లేదంటే ఇళ్ల పట్టాల పేరుతో అదొక స్కామ్ ఉంది, దా దాంట్లో అయినా సరే, ఏ స్కామ్ తీసుకున్నా సరే దానికి మూల పాత్రధారుడు ఖచ్చితంగా సజ్జల రామకృష్ణారెడ్డి ఉంటాడు. సజ్జల రామకృష్ణారెడ్డి వెనకాతల జగన్మోహన్ రెడ్డి ఉంటాడు. ముఖ్యంగా అమలు పరిచేది, కమిషన్ నొక్కేసేది, డబ్బులు తీసుకునేది సజ్జల రామకృష్ణారెడ్డి. ఎందుకంత ఉలుక్కుపాటు మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మాట్లాడట్లేదు, గెలుపుపై ధీమా ఆయన ఎందుకు వ్యక్తం చేయట్లేదు, ఆయన ఎందుకు మాట్లాడట్లేదని మాట్లాడుతున్నారు. మాకు ఒక క్లారిటీ ఉంది. మీలాగా మేము బేద బేదేడుపులు ఆడట్లా. ఓడిపోయే ప ఓడిపోయే స్టేజ్లో ఉన్నా సరే మనమే వస్తున్నాం మనమే వస్తున్నాం అని చెప్పేసి కార్యకర్తలను మభ్య పెట్టట్లా. మీరు బెట్టింగ్లు వేసుకుంటే ఖచ్చితంగా మనమే వచ్చేస్తామని చెప్పేసి వాళ్ళని నాశనం చేసే ప్రయత్నం మేము చేయట్లా.
మాకు ఒక నమ్మకం ఉంది. అది రిజల్ట్ రోజు అంటే నాలుగో తారీఖున, అంటే రేపు ఉదయం, రేపు మధ్యాహ్నానికల్లా ఒక క్లారిటీ వచ్చింది. నువ్వు చెప్పినంత మాత్రాన వాస్తవం అయిపోతావు. ఎందుకంటే మేము ఎగ్జిట్ పోల్స్ ఆల్రెడీ చూసాం కదా, మనం ఆల్రెడీ ఎగ్జిట్ పోల్స్లో మనం చూసాం ఆల్రెడీ. జాతీయ మీడియా కానీ ప్రాంతీయ మీడియా కానీ ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది అనే మాట ఎక్కడా చెప్పలా. ఒక రెండు మూడు సర్వే సంస్థలు మినహాయించి. ఆ రెండు మూడు సర్వే సంస్థలు చెప్పింది కూడా తర్వాత తేలిపోయారు, వాళ్ళు కూడా దొరికేశారు, అడ్డంగా దొరికేశారు. ఎందుకంటే గతంలో వాళ్ళు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు మాట్లాడే మాటలకి ఎక్కడ పొంతం లేదు. సో అది కూడా ఫేక్ అని చెప్పేసి ప్రజలకు అర్థమైపోయింది. మీ పార్టీ నాయకులే నమ్మట్ల మిమ్మల్ని, మీ పార్టీ నాయకులే ఆల్రెడీ సర్దేసుకున్నారు ఖచ్చితంగా మనం అధికారంలోకి రాము అని చెప్పేసి అని. నువ్వు మాత్రం ఇంకా ఇక్కడికి వచ్చి సంబరాలకు సిద్ధంగా ఉండి టపకాయలు కాల్చుకోండి, చిచ్చుబుడ్లు ఎగరేసుకోండి అని చెప్పేసి అని మాట్లాడుతున్నావు. రేపు పదకొండు గంటల తర్వాత ఖచ్చితంగా సాక్షి ఓపెన్ చేస్తా. అంటే రేపు ఉదయం నుంచి నాకు అదే పని. అంటే పొద్దున్నే మొదలు పెడతా సాక్షి. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి ఓటమి, ఒక పక్క సాక్షిలో చూస్తూ ఉంటాను అనమాట, వీళ్ళు ఏ విధంగా కవర్ చేస్తున్నారో. కవర్ చేయడానికి కూడా ఒక స్ట్రాటజీ ఉంటుంది వాళ్ళ దగ్గర, ఒక విచిత్రమైన స్ట్రాటజీ స్ట్రాటజీ తీసుకుని వస్తారు ముందుకి. మనం ఎప్పుడు ఊహించున్నాం దాన్ని, ఆ విధంగా కవర్ చేస్తారు. రేపు పొద్దున్న మీ ఓటమి పక్కా సజ్జల రామకృష్ణారెడ్డి, నేను బల్ల గుద్దు చెప్తా, అందులో ఎలాంటి సందేహం లేదు. ఇంక నువ్వు అనవసరంగా సంబరాలకు రెడీ చేసుకోండి, టపాకాయలు తెచ్చుకోండి, డబ్బులు ఖర్చు పెట్టుకోండి, ఇలాంటి పిలుపులు ఇవ్వమాక. చాలా చండాలంగా చాలా దరిద్రంగా ఉంటుంది. ఒక పక్క మనం డబ్బులు ఇచ్చి చేయించుకున్న సర్వేలోనే ఆరామస్తాన్ సర్వే, మనం డబ్బులు ఇచ్చి చేయించుకున్న సర్వే అయినా ఎగ్జిట్ పోల్ అయినా ఆరామస్తాన్దే. అందులోనే మంత్రులు ఎవరో కూడా మళ్ళీ గెలిచే అవకాశం లేదని చెప్పేసి క్లియర్ కట్గా ఆయన ఒక ఎగ్జిట్ పోల్ రూపంలో చెప్పేశాడు. ఆయన మంత్రులే గెలవలేనప్పుడు ఎమ్మెల్యేలు ఎలా గెలుస్తారయ్యా? మంత్రులకే దిక్కులేదు అక్కడ, ఎమ్మెల్యేలు ఏ విధంగా వస్తారో? మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ గవర్నమెంట్ ఎలా ఫామ్ చేసిద్దయ్యా? చిన్న లాజిక్ కదా, మీకు అర్థమవుతుందా? తెలుగుదేశం పార్టీకి కంచుకోట అయినటువంటి గన్నవరంలోనే టఫ్ ఫైట్ ఉంది, వల్లభనేని వంశీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అని కాసేపు, లేదు ఎన్ఆర్ఐలు అంతా మూకుమ్మడిగా పనిచేశారు తెలుగుదేశం పార్టీకి, అక్కడ తెలుగుదేశం పార్టీ వచ్చిందని చెప్పేసి అని కాసేపు. ఫస్ట్ ఆయనకి ఒక క్లారిటీ లేదు. మీరు అలాంటి వ్యక్తుల్ని పట్టుకొని మీరు మీడియా ముందుకు వచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టేసి పెద్ద పెద్ద బాకాలు మాట్లాడితే సుప్రీంకోర్టుకి ఏమీ తెలియదు అంట. మనకేం తెలుసు, మీ మేధావితం తగలట్టు అన్నీ మనకే తెలుసు అనుకుంటే ఎలా సజ్జలా? సుప్రీంకోర్టుకి తెలియదా? అది కూడా నువ్వే నీకే తెలుసా? ఇంకా సుప్రీంకోర్టు చెప్పింది, సుప్రీంకోర్టు తీర్పు కూడా ఎలా తప్పు పట్టేస్తున్నారు వాళ్ళు.
వాళ్ళకేమి తెలియదు, అన్నీ వీళ్ళకే తెలుసు, అన్నీ పనికి వాళ్ళకే తెలుసు, ఎవరికి ఏమీ తెలియదు. ముందు దాని నుంచి బయటికి రండి. ప్రతిదీ మనకే తెలుసు, మనల్ని మించిన తోపు తురుముగాలు ఇంకెవడో లేడు. ఈ మాటలు అస్సలు మాట్లాడమాకండి, మీకు అసలు సెట్ అవ్వదు ఆ విషయాలన్నీ కూడా. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది సజ్జల రామకృష్ణారెడ్డికి కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డికి కానీ బుర్ర పని చేయట్లేదేమో, బుర్ర పాడైపోయి ఇలా మాట్లాడుతున్నారేమో అని ఒక్కొక్క సందర్భంలో నాకు అనిపిస్తూ ఉంటుంది. ఏకంగా పిలుపు ఇచ్చేస్తున్నాడు, ఏకంగా పిలుపు. మరి రేపు పొద్దున్న పదిన్నర కల్లా సంబరాలు చేసుకుని ఓడిపోతే ఏంటి పరిస్థితి? ఖచ్చితంగా ఓడిపోతారు, నూటికి నూరు శాతం. రేపు పదిన్నర కల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ ఘోర పరాజయం పాలవబోతుంది. కూటమి అభ్యర్థులు ముందంజలో ఉన్నారు, లేదంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ముందంజలో ఉన్నారు, లేదంటే తెలుగుదేశం పార్టీ ఆధిక్యంలో ఉంది. రేపు పదిన్నర కల్లా వినే వార్త అదే. నువ్వు రాసి పెట్టుకో, రాసి పెట్టుకోగలిగితే. ఇక నువ్వు ఎంత సొల్లు చెప్పినా ఎన్ని మాటలు చెప్పినా ఉపయోగం లేదు సజ్జలా. మీ సినిమా కాలిపోయింది, మీ సినిమా అయిపోయింది అక్కడితోటి. చేసింది చాలు. మీరు చేసిన అవినీతి దోపిడీ ప్రజలకు క్లియర్గా అర్థమైంది. మా బొచ్చు పీక్కోలేరు అనే స్థాయి నుంచి బాబు బాబు అమ్మమ్మ నేను మీ బిడ్డని అనే స్థాయి వరకు తీసుకొచ్చామంటే నువ్వు లెక్కేసుకో. ఒకనొక దశలో జగన్మోహన్ రెడ్డి ఒక సభ పెట్టేసుకొని మీరంతా కలిసి నా బొచ్చు నా ఇంటికి కూడా పీక్కోలేరు అన్న వ్యక్తిని బాబు బాబు మీరే నాకు దిక్కు అనే స్టేజ్కి తీసుకొచ్చామా లేదా? మీ ఓటమి అప్పుడే అర్థమైపోవాలా మీకు? అర్థమైందా లేదా? మరి ఇంకా ఎందుకు పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద ఉపన్యాసాలు? సో పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద ఉపన్యాసాలు కట్టిపెట్టి రేపటి నుంచి మన బతుకు ఎలారా దేవుడా, ప్రభుత్వం మారిందంటే మన బతుకు జైలు జీవితమే. ఖచ్చితంగా నువ్వు మాత్రం, నువ్వు జగన్మోహన్ రెడ్డి మీరిద్దరు మాత్రం జైల్లో చెప్పకూడదు, ఖచ్చితంగా తింటారు. ఇది హండ్రెడ్ పర్సెంట్, ఇది తిరగలేదు అందులో. నువ్వు ఎన్నన్నా మాట్లాడుకో, అలా ఎలా అంటే అలాగే అవుతుంది. నేను దానికి కూడా చెప్తా తర్వాత క్లారిటీగా. ఇంక ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడమాక సజ్జలే, కట్టిపెట్టి ఎక్కడితో కట్టిపెట్టి.